నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. కార్తీక మాసం మూడో సోమవారం శైవ క్షేత్రాలన్నీ భక్తులతో రద్దీ నెలకొనే అవకాశం ఉన్నందున అధికార యంత్రాంగం, పోలీసులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు.
కార్తీక మాసం మూడో సోమవారం పర్వదినం సందర్భంగా జిల్లాలోని వివిధ శైవ క్షేత్రాలకు పెద్ద సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో భక్తుల రద్దీకి తగ్గట్లు సమగ్ర ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిల్లా యంత్రాంగంలోని కీలక అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. జిల్లాలోని ప్రధాన దేవాలయాలైన శ్రీముఖలింగం, శ్రీ ఉమారుద్ర కోటేశ్వరాలయం, ఎండల మల్లికార్జున స్వామి ఆలయం, శ్రీకూర్మం, అరసవిల్లి వంటి ప్రముఖ శైవ వైష్ణవ క్షేత్రాలకు అధిక సంఖ్యలో భక్తులు చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో క్యూ లైన్లు, త్రాగునీరు, విశ్రాంతి సదుపాయాలు, చిన్నపిల్లలతో వచ్చే మహిళలకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. భద్రత, రవాణా, ఆరోగ్య సేవలు, శానిటేషన్ వంటి అంశాల్లో పోలీస్, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ, దేవాదాయ శాఖ అధికారులు పరస్పర సమన్వయంతో సమగ్ర ప్రణాళిక సిద్ధం చేసి నిర్విరామంగా పనిచేయాలని సూచించారు. గత సంవత్సర కాలం అనుభవాలను పరిగణనలోకి తీసుకొని ఎక్కడా భక్తులకు ఇబ్బంది కలగకుండా మరింత మెరుగైన భద్రతా సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి స్పష్టం చేశారు.
శ్రీముఖలింగం వద్ద నిర్వహించే బాలి యాత్రలో భక్తుల రద్దీకి తగ్గట్లు భద్రత ఏర్పాట్లు చక్కగా చేపట్టామని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన జలుమూరు మండలం శ్రీముఖలింగేశ్వర ఆలయం వద్ద ఆదివారం జరగనున్న బాలి యాత్ర సందర్భంగా భక్తుల రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సమగ్ర బందోబస్తు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఆదివారం ఉదయం స్వయంగా బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని ఆదేశించారు. ప్రశాంతంగా జరిగేలా అన్ని విభాగాలు సమన్వయంతో నిర్వహణ చేయాలన్నారు. యాత్ర ప్రాంతంలో భక్తులు వచ్చి వెళ్లే మార్గాలు, పటిష్ట బారికేడ్లు, క్యూ లైన్లు ఏర్పాటు, భక్తుల రద్దీ, భక్తుల భద్రత, సీసీ కెమెరాల పర్యవేక్షణ, ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్ వంటి అన్ని అంశాలను ఎస్పీ పరిశీలించారు. డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బందితో సమన్వయం చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. రోప్ పార్టీలు, మూవింగ్ పార్టీలు విధుల్లో అప్రమత్తంగా ఉండాలని పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. భక్తులు పోలీసు వారి సూచనలు, జాగ్రత్తలు పాటించి పోలీసు యంత్రాంగానికి సహకరించాలని జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఈ పరిశీలనలో జిల్లా ఎస్పీతో పాటు Tekkali DSP D Lakshmanarao, CI Srinivasarao, SI Ashok Babu ఉన్నారు.
కార్తీక మాసం మూడో సోమవారం జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ భక్తజనంతో పోటెత్తాయి. srikakulam పట్టణంలో ఉమారుద్ర కోటేశ్వర ఆలయంలో మహాశివునికి భక్తులు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
నాగావళి నదీ తీరాన బలరామునితో ప్రతిష్ఠించిన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం కార్తీక మాసం మూడో సోమవారం భక్తులతో సందడిగా కనిపించింది. వేకువజాము నుంచి భక్తులు పవిత్ర నాగావళి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి ఆ శివుని దర్శించేందుకు బారులు తీరారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆరవెల్లి శ్రీరామూర్తి శర్మ, చంద్రశేఖర్ శర్మ పూజలు చేశారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి సుకన్య, పాలక మండలి చైర్మన్ పాండ్రంకి దేవేంద్ర నాయుడు, పాలక మండలి సభ్యులు భక్తులకు ఇబ్బంది కలగకుండా సహకరించారు.
పైడిభీమవరంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న స్టార్టెడ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్చువల్ గా సోమవారం శంకుస్థాపన చేశారు.
రణస్థల మండలం పైడి భీమవరంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 11వ తేదీన వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సోమవారం తెలిపారు. జిల్లాకు సంబంధించి ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థల మండలం పైడి భీమవరంలోని ఎఫ్ఎఫ్సిను 1.99 సెంట్ల భూమిలో 14.60 కోట్ల రూపాయలతో నిర్మించనున్నట్లు వివరించారు.
ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారయ్యేలా ప్రభుత్వం నిరంతరం ప్రోత్సహిస్తూ కృషి చేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. పైడిభీమవరం వద్ద ప్లాటెడ్ ఫ్యాక్టరీ వర్చువల్ గా ప్రారంభ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువ పారిశ్రామికవేత్తలు వినూత్నంగా ఆలోచించి వినూత్న ఆవిష్కరణలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో 178 ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలనే ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం పైడిభీమవరంలో 14.60 కోట్ల వ్యయంతో 1.99 ఎకరాల్లో నిర్మించిన ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవనాన్ని ముఖ్యమంత్రి మంగళవారం 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు సందర్భంగా వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఆవిష్కరణలను ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి ముఖ్యమంత్రి మొదటగా srikakulam జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో వర్చువల్గా మాట్లాడారు. పైడిభీమవరం ఐడిఏలో లిక్విడ్ ఆక్సిజన్ పరిశ్రమ స్థాపించిన లిక్వినాక్స్ సంస్థ అధినేత రాజేష్ బాబు చేసిన సేవలను ముఖ్యమంత్రి ప్రత్యేకంగా కొనియాడారు. రాజేష్ బాబు మాట్లాడుతూ 2016 విఎస్పి భాగస్వామ్య సదస్సులో ఎంఓయు కుదుర్చుకున్నామని, ఆ తర్వాత 2019లో ఉత్పత్తి ప్రారంభించి 2020లో కరోనా కష్టకాలంలో తమ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఆక్సిజన్ సిలిండర్లను సరఫరా చేసి లక్షలాది మంది ప్రాణాలను కాపాడినట్లు వివరించారు. రిమ్స్, జెమ్స్, కేజీహెచ్ ఆసుపత్రులకు నిరంతరాయంగా ఆక్సిజన్ సిలిండర్లు అందజేశామని వివరించారు. ఈ కృషిని అభినందించిన ముఖ్యమంత్రి విద్యార్థులు సైతం ఇప్పటి నుంచే వినూత్న ఆవిష్కరణల దిశగా ప్రయత్నించాలని సూచించారు. జిల్లాలోని సంతఊరిట్లో వరి, ఇతర పంటల వ్యర్థాల నుంచి బయో కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ ఉత్పత్తి చేసే పరిశ్రమను స్థాపిస్తున్నట్లు విజయనగరానికి చెందిన పివిఎస్ రామస్వామి తెలిపారు. ముఖ్యమంత్రి ఆలోచన విధానాన్ని ప్రేరణగా తీసుకుని తాను ఈ పరిశ్రమకు అంకురార్పణ చేశామని, PSV CII సదస్సులో ఎంఓయూ కుదుర్చుకోనున్నట్లు ముఖ్యమంత్రికి తెలిపారు. అనంతరం ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవనాన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinkar Pundkar, joint collector Farman Ahmed Khan, parliament సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల శాసనసభ్యులు Nadikuthiti Eswararao, assistant collector Donaka Prithviraj Kumar, DCMS chairman Chowdary Avinash సహా పలువురు అధికారులు, ప్రముఖులు పాల్గొన్నారు.
అన్నప్రసాదం దైవంతో సమానమని, భక్తులకు అందించే అన్నప్రసాదం నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. అరసవిల్లిలో నిత్యాన్నదాన ప్రసాదాన్ని మంగళవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు.
జిల్లాలో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఒకటైన అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో జరుగుతున్న నిత్య అన్నదాన కార్యక్రమాన్ని మంగళవారం srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. సామాన్య భక్తులతో కలిసి ఆయన క్యూలో నిలబడి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని తిన్నారు. రుచి శుచిని స్వయంగా ఆయన పరిశీలించారు. భక్తులతోనూ మాట్లాడారు. వారి నుంచి ఆహార నాణ్యత ఎలా ఉందన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. అరసవల్లి దేవస్థానం అధికారులతో మాట్లాడి నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఏ రోజు ఎంతమందికి ప్రసాదం వితరణ చేస్తున్నారనే విషయాన్ని ఆరా తీశారు.
కాస్మోపాలిటీ క్లబ్ సుందరీకరించి అన్ని క్రీడలు సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కాస్మోపాలిటన్ క్లబ్ ప్రతినిధులు ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే బుధవారం క్లబ్ సందర్శించారు.
srikakulam నగర కేంద్రంలో ఉన్న ప్రసిద్ధ కాస్మోపాలిటన్ క్లబ్ ను మళ్లీ పూర్వ వైభవానికి తీసుకువచ్చేందుకు తాను పూర్తిగా కృషి చేస్తానని srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రకటించారు. క్లబ్ ప్రతినిధుల కోరిక మేరకు క్లబ్ ప్రాంగణాన్ని బుధవారం ఆయన పరిశీలించారు. అక్కడ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. 80 సెంట్ల విస్తీర్ణంలో ఆకర్షణీయంగా నెలకొన్న ఈ క్లబ్ ఒకప్పుడు జిల్లా స్థాయి ప్రముఖులు, అధికారులు, వ్యాపారవేత్తలు, క్రీడాభిమానులు తరచుగా వచ్చే వినోద కేంద్రంగా ఉండేదని ఎమ్మెల్యే గుర్తు చేశారు. కానీ సరైన నిర్వహణ లేకపోవటం వల్ల గత కొంతకాలంగా క్లబ్ క్రమంగా మరుగున పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. srikakulam నగరానికి కాస్మోపాలిటన్ క్లబ్ ఒక ప్రతిష్టాత్మక సంస్థ అని శంకర్ అన్నారు. ఇది ఒకప్పుడు సామాజిక, సాంస్కృతిక, క్రీడా కార్యక్రమాలకు కేంద్రంగా నిలిచిందని గుర్తు చేశారు. ప్రస్తుతం నిర్లక్ష్యం కారణంగా క్లబ్ తన ఆకర్షణ కోల్పోయిందన్నారు. ఈ క్లబ్ మళ్లీ నగరం గర్వంగా నిలవటానికి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. భవనం పునరుద్ధరణతో పాటు మైదానాలు, టెన్నిస్ కోర్టులు, ఇండోర్ గేమ్స్, సమావేశ మందిరాలు, తాగునీటి సదుపాయాలు వంటి అన్ని వసతులు కల్పించేలా చూసుకుంటామని శంకర్ భరోసా ఇచ్చారు. అలాగే ఈ ప్రాంతం నగర నడిబొడ్డున ఉన్నందున ఇక్కడ సదుపాయాలు సక్రమంగా ఉంటే జిల్లా స్థాయి క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా మళ్లీ నిలుస్తుందని శంకర్ ఆకాంక్షించారు. క్లబ్ ప్రతినిధులతో చర్చించి అభివృద్ధి ప్రణాళిక రూపొందిస్తామన్నారు. అవసరమైతే ప్రభుత్వ విభాగాల సహకారంతో సిఎస్ఆర్ నిధులతో పునరుద్ధరణ చేపడతామని శంకర్ చెప్పారు. క్లబ్ ప్రతినిధులు ఎమ్మెల్యే శంకర్ కు తమ అభిప్రాయాలు తెలియజేశారు.
గతంలో క్లబ్ క్రమం తప్పకుండా జరిగే table tennis, badminton, chess, lawn games వంటి కార్యక్రమాలు తిరిగి ప్రారంభించేందుకు స్థానికులు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. ఇందుకు ఎమ్మెల్యే శంకర్ స్పందిస్తూ నగరంలో యువత, క్రీడాభిమానులు, సీనియర్ సభ్యులంతా కలిసి ఈ క్లబ్ పునరుద్ధరణలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇలాంటి స్థలాలు ప్రజల కలయికకు, ఆరోగ్యకరమైన వినోదానికి మార్గం చూపుతాయన్నారు. కాస్మోపాలిటన్ క్లబ్ మళ్లీ srikakulam గర్వకారణంగా మారాలి, ఇదే తన లక్ష్యమని శంకర్ ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు స్థానిక నాయకులు, క్లబ్ ప్రతినిధులు సురంగి మోహనరావుతో పాటు JK communications managing director Jallepalli Giridhararao, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ బరాటం శ్రీరామ్మూర్తి ఎమ్మెల్యే సందర్శనలో పాల్గొన్నారు. త్వరలో క్లబ్ పునరుద్ధరణ పనులు ప్రారంభం కానున్నాయని ఈ సందర్భంగా చెప్పారు.
కానీ దీనికి రెగ్యులర్ మెయింటెనెన్స్ లేక సరిగ్గా మెంబర్స్ అందరూ
తెచ్చినామా?
తగ్గిపోవడం.
తక్కువ తగ్గిపోయినందువల్ల పూర్తిగా ఇది నిరాదరణకు గురైంది. ఒకప్పుడు ఇక్కడ ఆఫీసర్స్, గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంక్లూడింగ్ జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడే ఉండి ఇక్కడ ఈవినింగ్ టైం ఒక రిక్రియేషన్ సెంటర్లా ఉండేది. ఇది పూర్తిగా పాడుపడిపోయిన పరిస్థితికి వచ్చింది. మళ్ళీ దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి కోసం దీన్ని ఈరోజు ఇక్కడ క్లబ్ మెంబర్స్ అందరితో కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. తప్పకుండా దీన్ని గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అలాగే రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మళ్ళీ రెనోవేట్ చేసి మీది అందుబాటులోకి తీసుకొస్తాం. అలాగే పక్కన ఉన్న టెన్నిస్ కోర్టును కూడా బాగు చేసి దీన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
స్థానిక ఎమ్మెల్యే గారి గుండు శంకర్ గారిని ఈ క్లబ్ తాలూకు పరిస్థితిని వివరించడానికి మీ మార్నింగ్ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే ఈరోజే నేను తప్పనిసరిగా వస్తాను, మీరు 12 గంటలకు రెడీగా ఉండండి, అక్కడ చూస్తానని చెప్పేసి అన్నారు. ఆ మాట ప్రకారం ఈరోజు క్లబ్ను ఆయన సందర్శించడం, క్లబ్ తాలూకు పరిస్థితులు స్వయంగా తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే srikakulam జిల్లాలో ఓన్లీ ఒకే ఒక ఇక్కడ సోషల్ క్లబ్ అనేది ఇది జిల్లా కేంద్రంలో ఉంది. ఇందులో అందరూ కూడా కలెక్టర్ గారితో పాటు అందరూ కూడా ఇందులో మెంబర్సే. కాబట్టి మళ్ళీ దీనికి పూర్వ వైభవం తీసుకురావడానికి అన్ని రకాలుగా ఆయన సాయశక్తులా కృషి చేస్తాను, ఆ రకంగా ప్లాన్ చేద్దామని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అంచేత కాస్మోపాలిటన్ మెంబర్స్ అందరి తరఫున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు వారికి తెలియజేస్తున్నాం.
వైద్య విద్యను ప్రైవేటీకరిస్తూ ప్రభుత్వం ఎంతో అన్యాయం చేస్తుందని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. srikakulam నియోజకవర్గ కేంద్రంలో వైకాపా శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని బుధవారం ఆయన నిర్వహించారు.
వైఎస్ జగన్ పిలుపు మేరకు srikakulam పట్టణంలో ధర్మాన ప్రసాదరావు ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టి అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ ప్రభుత్వ అనుబంధ విభాగాలైన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే రాజ్యాంగ విధులను ఈ ప్రభుత్వం ఏం నిర్వర్తించినట్లు అంటూ ప్రశ్నించారు. వైద్య విద్య ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళితే ప్రభుత్వం నిర్వర్తించడానికి ఉన్న పనులేంటంటూ నిలదీశారు. రాజ్యాంగం ఏం చెప్పింది? సాధారణ పౌరులకు అనారోగ్యం కలిగితే కోర్టుకు పోవాలా? రాజ్యాంగ మార్గదర్శకంలో వైద్య విద్య ప్రభుత్వం చూడాల్సిందే అన్నారు. ఈ రోజు ప్రతి కుటుంబానికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి? అనారోగ్యంతో ప్రైవేటు హాస్పిటల్కి వెళితే ఆ వ్యక్తికి ఉన్న ఆస్తంతా ఫీజుల రూపేణా దోచుకుంటున్నారని ఆవేదన చెందారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా చెడిపోవడానికి కారణం కార్పొరేట్ వైద్యమేనని ధర్మాన తెలియజేశారు. వైద్యాన్ని కూటమి ప్రభుత్వం పేదవాళ్లకు పకడ్బందీగా అందించే ప్రయత్నం చేయకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకువచ్చిన కళాశాలలను, ఆ కళాశాలకు అనుబంధంగా పనిచేస్తున్న జిల్లా ఆసుపత్రులను బరి తెగించి ప్రైవేటీకరణ చేస్తుందని ధర్మాన ధ్వజమెత్తారు. ఇంత మంచి బాధ్యతను వదిలేసి ప్రైవేటీకరణ వైపు పరుగులు తీస్తున్న ఈ ప్రభుత్వానిది బాధ్యత రాహిత్యమేనని ధర్మాన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేసిందని చెప్పారు. ప్రభుత్వం మెడికల్ కళాశాలలో వాటికి అనుబంధంగా ఏర్పాటు చేసే ఆసుపత్రులు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లడానికి తాము అంగీకరించమని తమ పార్టీ అధినేత వైఎస్ జగన్ స్పష్టం చేశారని ధర్మాన తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలన్నారు. వైద్య విద్య ప్రభుత్వ ఆసుపత్రులు ప్రభుత్వ ఆధీనంలోనే నిర్వహించాలని ధర్మాన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పిఎస్సిఎస్ మెంబర్ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, పార్లమెంటు పరిశీలకులు కుంభ రవిబాబు, యువ నాయకుడు ధర్మాన రామ్ మనోహర్ నాయుడు, పార్టీ నియోజకవర్గ పరిశీలకులు కరిమి రాజేశ్వరరావు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.